Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
అమరావతి ఎంత ముందుకెళ్తుందో, ఎంత స్పీడ్ పెంచాడో మీకే తెలుసు. ఎందుకంటే మీరు బయటికి రారు కాబట్టి మీకు తెలియదు. మీ నాయకులను అడగండి, తెలుసుకోండి. అంతే తప్ప తెలుగుదేశం మీద బురద చల్లడం, పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో అబద్ధాలు చెప్పి అది ఇస్తాను ఇది ఇస్తాను అని ఏది ఇవ్వకుండా ప్రజలను మోసం చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఐదు సంవత్సరాలు ప్రజలు ప్రజలను అధోగతి పాలు చేసి ఇప్పుడు మళ్ళా కళ్ళబుల్లి మాటలు చెప్పి రావాలనుకుంటే ఇక నీ ఆటలు సాగవు ఆంధ్రప్రదేశ్ లో, గుర్తు పెట్టుకో. నెల సంవత్సరానికి ఒకసారి వచ్చి ఇక్కడ ఏదో ఊకదంపుడు మాటలు మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత అమాయకులు ఎవరూ లేరు. విఘ్నులు ఇక్కడ ఉండేది. ఎవరు పనిచేసేవాళ్ళు, ఎవరికి పెత్తనం ఇవ్వాలనో, ఎవరికి రాజ్యం కట్టాలనో అందరికీ తెలుసు. మీరు ఇన్ఛార్జీలను సంవత్సరం
టీవీలలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారే గాని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీతోనే ప్రభుత్వం నడుస్తుందని మాత్రం రింగుల రాణి గారు తెలుసుకోవాలి. ఇప్పుడు దయచేసి మీరు గతంలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఒక యూనిట్ నాలుగు రూపాయల డెబ్బై పైసలకి చంద్రబాబు నాయుడు కొనుగోలు చేస్తే మీరు ఆరు రూపాయల డెబ్బై ఒక్క పైసకి కొని ఎన్ని కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారో అది మీరు ఒక్కసారి తెలుసుకోండి. ఒకటి తెలుసుకుంటే ఏమనిపిస్తుందంటే గతంలో మీ నాయకుడు జగన్ చేసిన పాపాలన్నీ మీరు చుట్ట చుట్టి ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు మేమే పెంచాము, ఆ బాధుడు కార్యక్రమాలు మేమే చేశామని ప్రజలకి తెలియజేస్తున్నారే తప్ప సిగ్గు లేకుండా ప్రజల్లోకి వచ్చి మేము అది చేశాము ఇది చేశాము అని చెప్పుకుని కళ్ళబుల్లి మాటలు చెప్పి మళ్ళీ ఏదో అధికారంలో రావాలా, ఏదో ఒకటి మచ్చపోయాలా, ఏదో ఒకటి గవర్నమెంట్ మీద లేనిపోని అన్ని చాడీలు చెప్పి ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే ప్రజల్లో ఉనికి వస్తుందేమో అనుకుంటున్నారు. కానీ మీకు ఉనికి కాదు కదా, ఏది కూడా అసలు బొమ్మ కూడా కనబడకుండా పోయే రోజులు దగ్గరలో మీకున్నాయి. ఈ తస్మాత్ ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, జగన్ పాలన కాదు, కక్షపూరితంతో చేసే పాలన కాదు ఇది. ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రజలు బాగుండాలని కలవరించే ఒక విజన్ గల వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు చేపట్టినటువంటి ప్రభుత్వం ఇది. దయచేసి మీరు మీరు మీకేమన్నా ఉంటే మనసులో ఉంటే ఏదన్నా రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నారేమో. ఇంకా చంద్రబాబు నాయుడు గారు మీ గురించి ఆలోచించలేదు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తే మీరు నిజంగానే ప్రశాంత వాతావరణంలో కూర్చునే సమయం కూడా దగ్గర పడుతుంది. ఆ సమయం కోసం మీరు ఎదురు చూడండి. మీరు లేనిపోనికుండా బయటికి వచ్చి చెప్తున్నారంటే అయ్యా చంద్రబాబు నాయుడు మమ్మల్ని మర్చిపోయారా మీరు అని చెప్పి ఆ రోజా రాణమ్మ గారు ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన్ని చంద్రబాబు నాయుడు వాడు ఈడు అనడం చాలా తప్పు. ఇది ఆమె నోటికి తాళం వేయాల్సిన పరిస్థితి మా చంద్రబాబు నాయుడు గారు తీసుకుని రావాలి. మా ఉదయగిరి ఎమ్మెల్యే, మా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి సూచనల మేరకు మేము ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి అయ్యా మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాము, ఈ కళ్ళబుల్లి మాటలను మాటలు నమ్మవద్దు, ఈ వైసీపీ వాళ్ళ మాటలు నమ్మవద్దు. ఇప్పుడు ఆ పార్టీ పతనం అయిపోయింది కూడా, ఇంకా లేసే పరిస్థితి కూడా లేదు. అది అర్థం చేసుకునే మీరు కొన్ని కార్యక్రమాలు చేపట్టాలి. లేనిపోని విధంగా మీరు మేము పెడతానే ఉంటాం, మేము ఇలాంటి పాలన చేస్తామంటే మేము కూడా మీలాగే శ్రీకారం చుట్టాల్సి వస్తుంది. ప్రతి ఆఫీస్ కి కూడా మేము కూడా మిమ్మల్ని లోపల అడుగు పెట్టనీయకుండా మాత్రము చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటి పనులు మానుకొని సాఫీగా జరుగుతున్న ప్రభుత్వాన్ని తోడు నీడగా ఉంటారని, మీరు కూడా కలిసిమెలిసి బాగుండాలి. మీకేమన్నా కటకిటకటాలు కటకటాలు ఏమన్నా గుర్తొస్తే మీరు మరలా ఏదైనా ధర్నాలు మొదలు పెడతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.